ఆరే నాగరాజు అనే వ్యక్తి చనిపోయి ఉన్నాయని చెప్పి మార్నింగ్ ఎనిమిది నాట ఆ టైంలో మాకు ఇన్ఫర్మేషన్ అవ్వడం జరిగింది ఇమిడేట్లో మా టీంకి అక్కడికి వెళ్ళడం జరిగింది అక్కడికి వెళ్ళి విచారించగా ఆరే నాగరాజుకి సుమారు ఇరవై సంవత్సరాల క్రితం పెళ్లి అయింది మాధవి నా మ్యారేజ్ అయినట్టు తర్వాత భర్తకి బారికి మధ్య గొడవలు వచ్చి తన ముగ్గురు కొడుకుల్ని తీసుకొని మాధవి వెళ్ళి చిన్నగంజంలో ఉంటున్నట్టు తన ఒక్కడే గత పన్నెండు సంవత్సరాల నుంచి ఉంటూ రైల్వే ఉద్యోగం చేసుకుంటూ తన భోజనం చేసుకొని వండుకొని తింటూ ఉంటున్నాడు ఇల్లు అన్ని క్లీన్ చేయడానికి వాళ్ళ ఇంటి ముందు ఉన్నటువంటి వాళ్ళ బాబాయ్ మల్లికార్జున భార్య అయిన శేషం ఆ రోజు పొద్దున పొద్దునబోటొచ్చి వచ్చి వచ్చి ఇల్లు ఊడ్చి చేస్తూకెళ్తుంటుంది రోజు మాదిరిలాగే ఇవాళ కూడా ఏడున్న టైంలో ఆ శేషం వచ్చి ఇల్లు ఊడుస్తూ ఉంది చూస్తే అప్పటికి హాల్లో మంచమే చనిపోయి ఉన్నాడు రక్తగాయాలతో ఈ నెట్లీ వాళ్ళు వాళ్ళ నాన్నగారిని చనగొండకి ఇన్ఫార్మ్ చేయడం వాళ్ళు వచ్చి చూసుకొని దాని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మీద కూడా అన్ని రకాలుగా అన్ని కోణాల్లో కూడా విచారణ చేయడం జరిగేది ఈ ఎవరైతే చనిపోయినటువంటి నాగరాజుకి వేరే ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ వేరే గొడవలు కానీ ఏమీ లేవు గత కొన్ని రోజులుగా కొంత కాలంగా వాళ్ళ కొడుకులతో తండ్రికి వివాదం ఉన్నది ఆ ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇల్లు తన భార్యకి చెందినట్లుగా ఆ ఇల్లు నాగరాజు తనకు కావాలని రీషెంట్ చేయించుకోవడానికి పడుతున్నట్లుగా అప్పులని తీసుకోవడానికి వీళ్ళేమో లేదు మా ఇల్లు మాకే కావాలని చూస్తున్నట్టుగా ప్రాథమిక సమాచారం మాకు దర్యాప్తు తెలిసింది ఎక్కువగా కూడా మాకు ఈ యాంగిల్లోనే నాగరాజు హత్యగా దారి దారి వండొచ్చు అవకాశం ఉంది ఇంకా వేరే యాంగిల్లో కూడా చూస్తున్నాము అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నాము మెయిన్ నాగరాజు యొక్క చనిపోవడానికి కారణం కూడా ఈ ఆస్తి వివాదాలు కుటుంబ సభ్యులు అనేది మాకు ప్రాథమిక దర్యాప్తు తెలిసింది కాబట్టి విషయాన్ని మీరే తెలియవచ్చు హత్యగా హత్య కేసుగా నమోదు చేయడం బ్లడ్ ఇంజరీస్ ఉన్నాయి కాబట్టి హత్య కేసుగా నమోదు చేశాం